ఇండియన్ స్టాట్స్ ప్రకారం ఎవ్రీ 25 టు 30 సెకండ్స్‌కి ఒక్కసారి ఒక బ్రెయిన్ స్ట్రోక్ గాని, బ్రెయిన్ హెమరేజ్ కేస్ గాని వస్తూ ఉందన్నమాట హాస్పిటల్స్‌లో. Hi, this is Sarvani, your psychologist. Subscribe to the channel. Majority of the కేసెస్‌లో ఏం జరుగుతుందంటే, హై కొలెస్ట్రాల్. ఎప్పుడైతే కొలెస్ట్రాల్ అన్నది మీ నర్వ్స్ మధ్యలో డిపాజిట్ అయిపోతుందో, దానివల్ల బ్లాక్స్ అన్నది క్రియేట్ అవుతది. జస్ట్ మీకు సింపుల్‌గా చెప్పాలంటే ఒక పంప్ ఉంటుంది. ఆ పంప్ మధ్యలో ఏదైనా ఒక ఐటెమ్ స్టక్ అయిపోయిందనుకోండి, లేకపోతే ఆయిల్ డిపాజిట్స్ వల్లో, లేకపోతే ఫుడ్ డిపాజిట్స్ వల్లో ఏదైనా ఒకటి స్టక్ అయిపోయిందనుకోండి, అక్కడ వాటర్ ఫ్లో జరగదు కదా! Same thing happens in our nerves. ఈ కొలెస్ట్రాల్ అన్నది ఎక్కువైనా, షుగర్ అన్నది ఎక్కువైనా మన నర్వ్స్ అనేవి పలచబడిపోతాయి. లేకపోతే కంప్లీట్‌లీ బ్లాక్ అయిపోతాయి. దీనివల్లే మనకి ఇస్కిమిక్ స్ట్రోక్స్ అనేవి వస్తూ ఉంటాయి. అండ్ కొన్ని కొన్ని కేసెస్‌లో బ్లడ్ ప్రెషర్ అన్నది ఎక్కువైపోతే ఈ నర్వ్స్ కంప్లీట్‌లీ చిట్లిపోతాయి. దానివల్లే బ్రెయిన్ హ్యామరేజ్ వస్తూ ఉంటుంది. We have to be very careful about the body vitals. మన బ్రెయిన్‌కి, బాడీకి చాలా కనెక్షన్ ఉందండి. సో, మీరు బాడీని ఎంతైతే కేర్‌ఫుల్‌గా చూసుకుంటారో మీ బ్రెయిన్ హెల్త్ కూడా అంత బావుంటుంది.